హాయ్, హలో, నమస్తే అందరికీ. నేను మీ venkat. ఇప్పుడు తెలంగాణలో రాజకీయ పరంగా డిబేట్ అంటే mallannaని సస్పెండ్ చేయటమే ఒక పొలిటికల్ డెవలప్మెంట్గా మనం కనబడతా ఉంది మనకి. రాజకీయంలో అవకాశవాదమే తప్ప వేరొకటి ఉండదు అని చెప్పడానికి ఇది ఒక ఉదాహరణగా అనిపిస్తుంది నాకు. మీకేమనిపిస్తుందో రాయండి. అంటే mallanna వల్ల కాంగ్రెస్ పార్టీకి ఎక్కువ లాభం జరిగిందా, లేదంటే కాంగ్రెస్ పార్టీ వల్ల mallannaకి ఎక్కువ లాభం జరిగిందా? ఇది కూడా మీకు ఒక చిన్న ప్రశ్న లాంటిది. మీ అభిప్రాయాన్ని వ్యక్తపరచండి వీడియో చూసేవాళ్ళు అంతా కూడా. ఎందుకంటే ఇవాళ రేపు రాజకీయాలు అనేది ప్రజాసేవ కంటే కూడా మరి కార్పొరేటైజ్డ్ అయిపోయినాయి. కార్పొరేటైజ్డ్ అంటే ఏంటి? బిజినెస్. బిజినెస్ అంటే ఏం కావాలి? ఇన్వెస్ట్మెంట్ కావాలి. ఇన్వెస్ట్మెంట్ పెట్టినోడు దేనికోసం చూస్తారు? Profits. Profit and loss game, అంతే సింపుల్గా ఇదే కనబడతా ఉంది. కొన్ని డికేట్స్ బ్యాక్ అంటే కొన్ని సంవత్సరాల క్రితం మనం చూసినట్లయితే మనకి ఇండిపెండెన్స్ వచ్చిన టైంలో ఒక దశాబ్దం, 2 దశాబ్దాలు, 3 దశాబ్దాల వరకు వాల్యూ బేస్డ్ పొలిటికల్ సిస్టమ్ ఉండింది. దేశాన్ని డెవలప్ చేయాలి, మనం రాజకీయంగా ఉంటే నిక్కచ్చిగా ఉండాలి, నిజాయితీగా ఉండాలి, ప్రజాసేవలో ఉండాలి. అప్పుడు వాల్యూ బేస్డ్ వ్యవస్థ ఉండింది కాబట్టి మనం కొంత ఆ వ్యవస్థలో అప్పుడు జయప్రకాష్ నారాయణ లాంటి వాళ్ళు, మరి అవినీతి నిర్మూలన కోసం పోరాడిన మహానుభావులు వాళ్ళు, మరి దేశవ్యాప్తంగా కూడా మనం ఎక్కడ చూసినా మనకి స్వతంత్రం వచ్చిన దగ్గర నుంచి 1980s వరకు రాజకీయాలు కొంత పరిశుద్ధంగానే ఉన్నాయని చెప్పాలి. ఆ తర్వాత నుంచి ప్రక్షాళన ఇది కలుషితం కావడం ప్రారంభమైంది. అది ఇంతింతై వడ్డంతై అన్న చందంగా ఈరోజు రాజకీయం అంటే పెట్టుబడి, డబ్బులు, కోట్ల రూపాయలు పెట్టుబడి, లేదంటే నీకేంటి నాకేంటి, నాకెంత నీకెంత, ఎలక్షన్స్ టైంలో ప్రజలు కూడా మాకెంత అంటున్నారు. తిలా పాపం తలా పెరికడ అన్న చందంగా తయారైంది. అదే ఓటర్లని డబ్బులు తీసుకోవద్దంటే గొంగళిలో అన్నం తింటూ మరి వెంట్రుకలు వస్తున్నాయి అంటే ఎట్లా అన్న చందంగా వాళ్ళు కూడా వాళ్ళని తయారు చేసిండ్రు. సో ఇదంతా ఒక ఎత్తు అయితే ఇప్పుడు మరి ఏంటి, మరి mallanna బీసీ వాదం ఎత్తుకునడం, ఆయన గ్రోత్ ఏంటి, ఇండివిజువల్గా స్టార్ట్ చేసి మరి బీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు కేసీఆర్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా పోరాడి నిలబడి జైలుకి వెళ్ళి ఇదంతా కూడా అంతా తెలిసిందే. మళ్ళీ నేను రిపీటెడ్గా చెప్పడం వల్ల ఏం లేదు.
మరి ఎలక్షన్స్లో మొన్న 2023 ఎలక్షన్స్ అప్పుడు గట్టిగా కాంగ్రెస్ పార్టీ కండువా కప్పుకునడం, పోరాడిండు, మరి ప్రచారం చేసిండు, గొంతు కూడా అరిగిపోయింది పాపం చాలా వరకు, అంతా అయింది, బాగానే ఉంది. దానికి ప్రతిఫలంగా ఎమ్మెల్సీ పదవి పొందిండు. ఇదంతా నడుస్తూ ఉంది. అయితే ఇంకా మరి సొంత పార్టీలోనే మీటింగులు పెడుతూ ఈ బీసీ వాదం ఎత్తుకున్న తర్వాత ముఖ్యంగా ఒక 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 సామాజిక వర్గాన్ని టార్గెట్ చేస్తూ మాట్లాడటం చూస్తూ ఉన్నాం. మెయిన్లీ అంటే రెడ్డి సామాజిక వర్గాన్ని టార్గెట్ చేస్తూ వాళ్ళ పాపులేషన్ అంతా, వాళ్ళు అనుభవిస్తున్న పదవులు శాతం ఎంత, వాళ్ళు ఎంతమంది ఉంటే 10 మంది ఉంటే 9 మంది రాజకీయంగా వాళ్ళు అధికారాన్ని అనుభవిస్తూ ఉన్నారు. మరి 100 మంది ఉన్న వాళ్ళేమో దాంట్లో 10 మంది కూడా మరి అదే పదవులు లేవు, లేదంటే రాజకీయంగా ఇది లేదు అనే విధంగా ఒక ఒక ఐడియాలజీని, ఒక ఆర్గ్యుమెంట్ని ఆయన ఫ్యాబ్రికేట్ చేసిన ఇదిని మనం చూస్తాం. బీసీ వాదం అంటే ఒక వాదంతో ముందుకెళ్ళాలన్నప్పుడు ఏదో ఒకటి ఉండాలి కాబట్టి గట్టిగానే రాజకీయాల్లో ఇది ఎంతవరకు వెళుతుంది అనేది భవిష్యత్తు నిర్ణయిస్తుంది, ప్రజలు నిర్ణయిస్తారు, ఆయన లీడర్షిప్ క్వాలిటీస్ నిర్ణయిస్తాయి, ఆయన నిబద్ధత అదే నిరూపిస్తుంది. ఇదంతా సెకండ్. మరి రాహుల్ గాంధీ గారు కాంగ్రెస్ పార్టీ కులగణన చేయాలి, నిజంగా మరి ఏ ఏ కులాల వాళ్ళు ఎంత ఉన్నారో అదంతా బయటికి రావాలి, ఆ సెన్సెస్ బయటికి రావాలి, దాన్ని కాంగ్రెస్ పార్టీ కంకణం కట్టుకుంది దేశవ్యాప్తంగా అన్నట్లుగా అప్పుడు పార్లమెంటరీ ఎలక్షన్స్లో మొన్న మాట్లాడటం చూసాం. కానీ మరి తెలంగాణలో మొట్టమొదట మేమే చేశామని చెప్పి కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. కానీ మరి మొన్నటికి మొన్న ఇక అసలు ఏంటి మరి అప్పటికే ఈ కులగణన అనేది దాని పట్ల మరి అది ఇదే కాదు, అనేక అంశాల్లో కాంగ్రెస్ పార్టీలో ఉన్న లొసుగుల్ని ఒక దశలో రేవంత్ రెడ్డి ఇక రెడ్డి ఆఖరి సీఎం అంటూ కూడా ఆయన వ్యాఖ్యానించడం చూసాం. బీసీ సభలో గర్జనలో పెడుతుండడం, అక్కడ రెడ్లు సామాజిక వర్గాన్ని టార్గెట్ చేయటం, బీసీల్లో ఒక రాజకీయ చైతన్యాన్ని నింపే ప్రయత్నం చేస్తుండడం జరుగుతూ ఉంది. దీంట్లో వితిన్ the ఇదిలోనే చాలా విమర్శలు ఉన్నాయి. అంటే ఒక రాజకీయంగా వెళ్ళేటప్పుడు ఇంకొకళ్ళని టార్గెట్ చేయడం ఎందుకు, మన వాయిస్ వినిపించుకుంటే, మన ఐడియాలజీ, మన డిమాండ్స్ వినిపించుకుంటే సరిపోద్ది కదా అనేది ఒక వర్షన్ అయితే, కొంతమంది ఏమో ఎక్కడైనా అతివాదం మితవాదం ఉంటుంది కదా, సో సరే కరెక్ట్గా టార్గెట్ చేసి చేస్తా ఉన్నాడు, తెలివిగా వెళ్తున్నాడు అని చెప్పి ఇంకొక వాదన వినపడతాం. ఏది ఏమైనప్పటికి కూడా ఇప్పుడు అసెంబ్లీ అదే ఎమ్మెల్సీ ఎన్నికలు జరిగినాయి, అప్పటి వరకు సైలెంట్గా ఉన్నారు, ఇప్పుడు చూశారు సస్పెండ్ చేసిండ్రు. అయితే వాస్తవంగా వీళ్ళు సస్పెండ్ చేయడం కాదు, ఎప్పుడైతే mallanna ఆ కులగణన మన తెలంగాణ రాష్ట్రంలో జరిగిన బీసీ కులగణన ఆ పత్రాలు నేను చించేస్తున్నా అని చెప్పి ఆయన లైవ్గా చింపేసిండో అప్పటికే మానసికంగా అతను పార్టీ నుంచి బయటకు వచ్చింది అనేది మనకు అర్థమవుతుంది. దానికంటే ముందే కులగా బీసీ వాదం ఎప్పుడైతే ఎత్తుకున్నాడో ఆయనకు తెలుసు, ఇప్పుడు అధికారంలో ఉన్నాడు, అధికారంలో ఉన్న ఒక ఇప్పుడు ఆ వర్గాన్ని లో కొంతమందినైనా టార్గెట్ చేసి మాట్లాడాల్సి వస్తుంది. మాట్లాడినప్పుడు ఆబ్వియస్గా అది విత్ ఇన్ the పార్టీలో ఒక నిప్పు పెట్టినట్టే అవుతుంది. సో కాబట్టి తమ పార్టీని ఇప్పుడు ఆ పార్టీ అధికారికంగా మరి బౌండరీస్ ఉంటాయి, లిమిటేషన్స్ ఉంటాయి. మరి విత్ ఇన్ the పార్టీలోనే మళ్ళీ ఇంకొక వాదన పెట్టి మరి ఇదంతా రేవంత్ రెడ్డి చేపిస్తున్నాడేమో అని అనుకున్నారు. కానీ ఇప్పుడు ఒక క్లారిటీ వస్తాం సమాజానికి, ఆయన రాజకీయంగా ఎదగాలి, బీసీలని దానికి ఒక వాదం ఉండాలి. మరి ఇప్పుడు బీసీ పార్టీ పెడతారా, పెడితే నిజంగా మరి ఇది ఒక తెలంగాణ రాష్ట్రంలో బీసీలు అంతా ఏకమయ్యారా? బీసీల్లో మరి మోస్ట్ బ్యాక్వర్డ్ కమ్యూనిటీస్ అన్నీ నిజంగా ఈ బీసీ వాదాన్ని, బీసీ పార్టీని ఇది చేయగలుగుతున్నాయా, సపోర్ట్ చేస్తున్నాయా? ఇవన్నీ సెకండరీ. కానీ మరి బీసీ మొన్న జరిగిన ఎమ్మెల్సీ ఎన్నికల సమయానికి పార్టీ సస్పెండ్ చేయలేదు, ముందే చేయొచ్చు కదా, ఆ చింపిన రోజే చేయొచ్చు కదా, లేదా మరుసటి రోజు చేయొచ్చు కదా సస్పెండ్, మళ్ళీ చేయలేదు. అంటే ఎంతో కొంత ఆయన ఇంపాక్ట్ ఉంటుంది అనేది పార్టీ కూడా గ్రహించింది అనేది మనకు అర్థమవుతుంది. ఏదేమైనా కూడా ఇప్పుడు మొత్తం మీద mallanna చేసింది కరెక్ట్ అంటే ఆయన వెర్షన్లో ఆయన రాజకీయంగా గ్రో అవ్వాలనుకుంటున్నాడు అది క్లియర్. ఆయన అవసరమైతే బీసీ పార్టీని పెట్టి స్థాపించి ముఖ్యమంత్రిని అయితే బీసీల కోసం ప్రధానమంత్రిని అవుతాను అని చెప్పడం కూడా మనం చూసాం. దాని అంతరార్థం ఏంటంటే రాజకీయంగా నేను ఇక్కడ ఆగిపోవాలనుకోవట్లేదు, ఇంకా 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 ఎదగాలి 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 అనేటువంటి ఒక బలమైన కాంక్ష ఆయన దగ్గర ఉన్నట్టుగా మనకు అర్థమవుతా ఉంది. తప్పేం లేదు, ఎందుకంటే రాజకీయాల్లో ఎవరికి వాళ్ళు ఎదగాలనే చూస్తారు. సమర్థత ఉన్నవాళ్ళు, ఆలోచనలు ఉన్నవాళ్ళు, మరి అవకాశాలు ఉన్నవాళ్ళు వాటిని అంతా కూడా ఒక ఇది చేస్తూ ముందు ముందుకు వెళ్ళే ప్రయత్నాలు చేస్తుంటారు. అయితే ఆషామాషి ఏం కాదు, అంత తేలికైన వ్యవహారం ఏం కాదు. ఎందుకంటే ఇవాళ రేపు రాజకీయాలంటే మరి వందల వేల కోట్ల రూపాయలతో పెట్టుబడి లాగా ఒక వ్యాపారం లాగా అయినటువంటి సందర్భం. దాంతో మరి బీసీ వాదం అంటే బీసీలు అందరూ ఒక్కటే అనే అంత ఒక మెంటల్ సోషల్ యూనిటీ ఇక్కడ ఏర్పడిందా, అంత బేస్ ఉందా? మరి బీసీల్లో మరి బాగా వెనకబడిన వర్గాల కోసం నిజంగా ఎవరున్నారు అక్కడ? అక్కడ నుంచి లీడర్లను ఎవరు తయారు చేస్తున్నారు? బీసీల్లో, వితిన్ the బీసీల్లో ఎవరైతే కొన్ని భూములు ఉన్నారో ఒకటి రెండు కులాల్లో వాళ్ళే లీడర్షిప్ లీడ్ చేస్తూ ఉన్నారు కదా. మరి మిగిలిన other than community, other BC most backward కమ్యూనిటీస్లో లీడర్లను ఎక్కడ ఎదుగుతున్నారు, ఏడ తయారు చేస్తున్నారు, వాళ్ళ కోసం ప్రత్యేకంగా ఏం చేస్తున్నారు? వాళ్ళందరినీ ఒక త్రాటి మీదకి తీసుకొచ్చి వాళ్ళ మైండ్ని ఒకే ఇదిలో ఇది చేయటం అనేది అంత తేలికైనటువంటి వ్యవహారం కాదు. అయితే ఏది అసాధ్యం కూడా కాదు. సో teenmar mallanna ఎంచుకున్న మార్గం ఇప్పుడు ఆయన ఇప్పుడు సస్పెండ్ చేయటం కాదు, ఆయన ఎప్పుడో మానసికంగా బీసీ వాదనలో బీసీ గర్జనలో పెట్టినప్పుడే మానసికంగా పార్టీ నుంచి దూరం అయిండు అనేది మనం అర్థం చేసుకోవాలి.
సో కాబట్టి అతను డెలిబరేట్గానే చేశాడు. సస్పెండ్ అయిపోతే ఇంకా ఫ్రీ బర్డ్ కాబట్టి ఇంకా ఆయన అటాక్ చేయొచ్చు కాబట్టి, చూడండి మనం బీసీ వాదం చేస్తూ ఉంటే మన కాంగ్రెస్ పార్టీకి కూడా నచ్చలేదు అని చెప్పి ఆయన తన వాదాన్ని వినిపించుకోవచ్చు. ఇంకా ప్రజల్లోకి అంటే ఒక పరిమితులు లేకుండా అందరి మీద, ఎవరి మీద అంటే వాళ్ళ మీద, అధికార పార్టీకి సంబంధించినప్పుడు కూడా ఆయన అంటే విమర్శించాల్సిన అవకాశం, అదే సందర్భం ఉంటే విమర్శలు కూడా చేయొచ్చు. ఇప్పుడు ఆయన చుట్టూ ఏమీ లేవు, is a free bird now, అన్ని చైన్స్ తెంచుకొని ఉన్నాడు. సో కాబట్టి mallanna పాయింట్ ఆఫ్ వ్యూలో ఇది ఒక ఫ్రీడమ్, ఈ లిబరేటెడ్ ఫ్రమ్ his boundaries అన్నమాట. కాబట్టి సరే, అధికార పార్టీ ఎంతవరకు దీన్ని మరి మ్యానిపులేట్ చేయగలుగుతుంది? కాంగ్రెస్ పార్టీ అంటే ఏమి అది ఆషామాషి పార్టీ కాదు. కాంగ్రెస్ పార్టీలో రాజకీయం చేయడం అంటే మరి ఇంకెక్కడైనా చేయగలుగుతారా అనేటువంటి పరిస్థితి ఉంటుంది జాతీయ పార్టీ. సో సరే చూద్దాం ఈ పొలిటికల్ డెవలప్మెంట్ ఎక్కడి వరకు వెళుతుంది, ఏంటి, ఎలా, ఏ ఏ ఇది తీసుకుంటుంది. mallanna ఇండిపెండెంట్గా నిలబడి రాబోయే ఎలక్షన్ నాటికి బీసీ పార్టీ పెట్టి మరి మిగిలిన అటు బీఆర్ఎస్కి, ఇటు కాంగ్రెస్ పార్టీకి, బీజేపీకి మరి పోటీ ఇచ్చే స్థాయికి పార్టీని డెవలప్ చేస్తా, బీసీ వర్గాలన్నీ ఆయన వెనక నడుస్తాయా? సో ఇవన్నీ అనేక ప్రశ్నలు ఉన్నాయి. మొత్తం మీద ఇంకా ఇదేంటంటే జస్ట్ ఇది సస్పెండ్ చేయడం అనేది పెద్ద ఇది కాదనేది నా అభిప్రాయం. ఆల్రెడీ ఆయనకు ఆయనే మెంటల్గా ఎప్పుడో mallanna, teenmar mallanna పార్టీ నుంచి బయటికి వచ్చేసినట్టుగానే ఆయన బీసీ గర్జన సభలు పెట్టక ముందు నుంచే ఇది కనబడతా ఉంది. ఇది ఒక సాకే కేవలం, ఏది అయినా ఇదిలో కూడా కొంత లేకపోలేదు. ఏది ఈ బీసీ గణన అనేది ప్రాపర్గా జరగలేదు. ఈ పాపులేషన్ నెంబర్స్ ఏవైతే ఇప్పుడు చూపిస్తున్నారో ఏది అదరా బదరా అన్నట్టుగా చేసేసి ఇదే ఇంతవరకే ఉంది పాపులేషన్ అని చెప్పి అసెంబ్లీలో కూడా చూపించారు. దేశం మొత్తం మీద బీసీ కులగణన చేసిన రెండవ స్టేట్గా తెలంగాణ, మొదట బీహార్లో చేశారు, తర్వాత ఇక్కడ చేశాం మేమే, మరి మా ప్రభుత్వాన్ని క్రెడిట్ అని చెప్పి క్లెయిమ్ చేసుకునే ప్రభుత్వం ప్రయత్నం అయితే కాంగ్రెస్ ప్రభుత్వం చేసింది. కానీ ఈ లెక్కలంతా ఫేక్. నిజంగా ఇంకా కులాల వారీగా డీప్గా పర్ఫెక్ట్గా సెన్సెస్ అదే క్యాలిక్యులేషన్ ఈ జరగలేదు, ఇది నిజంగా ఆ కులాలకు అన్యాయమే జరుగుతుంది సో అని చెప్పేది ఆయన వాదన, teenmar mallanna వాదన. అందుకే ఈ పత్రాలు ఏవైతే ఉన్నాయో ఇప్పటి వరకు చేశారో అందుకే అతను చింపినట్టుగా అంటే ఒక అబద్ధపు ఇదిని తయారు చేసి ఏది కాంగ్రెస్ అధికార పార్టీ అది ప్రజల మీద రుద్దుతా ఉంది, వాస్తవాల్ని నిజాల్ని తొక్కిపట్టింది వాళ్ళ రాజకీయ లబ్ధి కోసం. నిజంగా మరి బీసీ 50 to 60% population వాళ్ళే కదా ఉంది.
వివిధ కులాల కలయిక వాళ్ళ అన్నీ కూడా బయటికి రాకుండా చేశారు అనేది mallanna వాదన. మరి ఇది సమాజం విశ్వసిస్తుందా? మరి ప్రభుత్వంతో ఈ సమస్యను ఎట్లా ముందు ముందు ఆయన పరిష్కరించుకుంటాడు, ఈ బీసీ వాదాన్ని ఎలా ముందుకు తీసుకుపోతాడు అనేది mallanna ముందున్న ఛాలెంజెస్. చూద్దాం మరి ఏం జరుగుతుంది అనేది. ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ అయితే కొట్టండి. Thank you. మరొక టాపిక్తో మళ్ళీ కలుద్దాం.